ఈ మధ్యకాలంలో మన గౌరవనీయులు మాజీ తొలి ఉప ముఖ్యమంత్రి అని చెప్పుకున్న రాజయ్య గారు ఈ మధ్యకాలంలో ఇంకొలాతి గట్లను పెద్ద రాజకీయం చేసుకుంటూ తన రాజకీయ పబ్బం కట్టుతున్నాడు దానికి నిదర్శనం ఏంటంటే మేము కూడా ఉన్న మా కడియం శ్రీ గురించి ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసి వాళ్ళ కుటుంబాన్ని భదనం చేయడానికి ఇవన్నీ చేస్తున్నారు అక్కడ మేము కూడా అక్కడ వచ్చిన రైతుల కోస సార్ దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్పుకున్న విధానాన్ని కూడా మేము అంతా మేము విన్నాము మాకు ఇనుపరాతి గట్ల సమీపంలో మాకు కూడా భూములు ఉన్నాయి సార్ అటవీ అటవీ శాఖ వాళ్ళు వచ్చి మాది అని చెప్పి వాళ్ళు ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తాను మాకు డిమార్కేషన్ చేసి మా పట్టా భూములను తర్వాత ఫారెస్ట్ భూములను డివైడ్ చేయండి డివైడ్ చేస్తే మేము లోన్ల పరంగా కానీ మా పట్టాల పరంగా కానీ మేము సైకిల్స్కొని మా జీవనం కొనసాగిస్తామని చెప్పి సార్ దగ్గర రిక్వెస్ట్ చేయడం జరిగింది అందులో భాగంగానే సార్ కలెక్టర్ గారితో జేసీ గారితో వీళ్ళందరికీ ఫారెస్ట్ అధికారులతో అందరితో మాట్లాడి ఆ డిమార్కేషన్ చేసే క్రమంలో ఈ రాజకీయాన్ని అది ఎక్కడైతే రైతులతో మెప్పు పొందుతాడో కడియం చేయని ఆయన ఆధ్వర్యంలో నేను చేయలేని పని ఆయన చేస్తాడు కనుక బురద తల్లేందుకు ఇదంతా రాజకీయం లేవనైతేడు రాజయ్య గారు మీ గురించి అందరికీ తెలుసు మీరు అది సరైన విషయం కాదు అది మీకు తగినది కాదు ఎక్కడైనా ఎక్కడో ఉన్న వాళ్ళ అల్లుడు రాజకీయాలకీ దూరంగా ఉంటాడు వాస్తవంగా అల్ల ముస్లింల పట్టా లేవా ఆ ఉన్న భూములల్లో ఇంకొక రాతి అని అంటే వేలేరు మండలికి వెళ్ళి మొదలుపెడితే ఎర్రపల్లి దగ్గర నుంచి దామె రాగి అక్కడి వరకు ఎలకతుర్తి మండలం వరకు వ్యాపించున్నాయి అటువంటి భూములలో ముస్లింలు లేరా ఉన్నంత మాత్రాన అలా నజీర్ పట్టా చేసుకుంటున్నా సమంజసమా ఈ రాజకీయం పబ్బం కడుపుకునే అసలు నిజంగా కూడా డాక్టర్ నజీర్ అనేట బయట కూడా రాడు ఈ రాజకీయాలలో కూడా రాడు నాకు తెలుస్తుంది అన్నమాట అటువంటి వాటిని కూడా బయటకు లాగి అప్పుడు ఎలక్షన్లప్పుడు కులం గురించి అని చెప్పి నువ్వు బయటకు తీసినావు ఫెయిల్ అయినావు ఈరోజు ఈ రకంగా మాట్లాడుతున్నావు అది నీకు కాదు నారాయణగిరిలో ఇంతో అంత పలుకుబడి ఉండి అన్ని రకాల రెండు గ్రామాలు ముప్పార నారాయణగిరి ప్రజలను కాపాడుకుంటూ సాధక పథకాలు కాపాడే రామ్ రెడ్డిని ఈరోజు గట్లను ఆక్రమ ఆక్రమించుకుంటాడు అని చెప్పి బదనాలు చేసినవి పత్రికా ముఖంగా మీకు చెప్తున్నాను ఆయనే ఆయనకు తెలంగాణ పాస్బుక్ ఉంది తర్వాత అంతకుముందు ఆరు వారదాల ప్రభుత్వం పాత పాస్ కూడా ఆయనకు ఉన్నాయి ఆయనకు ఉండబడినటువంటి వ్యవసాయము మూడు ఎకరాలు మాత్రమే సర్వే నంబర్ రెండు వేల రెండు వందల పదమూడు సర్వే నంబర్లో మూడు ఎకరాల ఐదు గుంటలు మాత్రమే ఉన్నది వినరా మీకు ఈ పా మీకు పత్రికా విలేకరులకు పాస్బుక్ కూడా మీకే చెప్తాం మనిషి అనేటువంటిది ఒక జీవిత కాలంలో ఉంటే ఒకటే పాస్బుక్ ఉంటుంది హైదరాబాద్ లో కొనుక్కొని ఆంధ్రప్రదేశ్ లో కొనుక్కొని సరే మన రాష్ట్రంలో ఎక్కడ కొనుక్కున్నా ఒకటే పాస్బుక్ ఉంటుంది అందులో ఎంత విస్తీర్ణం ఉన్నది అనేది ఒక పాస్బుక్ ఉంటుంది అవగాహన మీకు ఉండేది ఉంటే చూసుకోండి కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం బాగున్నది రాజన్న మీ అవినీతి గురించి తెలియదు మీ దళితులే నేను అసహించుకుంటాను వాస్తవం కూడా ఎంత మంది దగ్గర నువ్వు తీసుకొని డబ్బులు ఇవ్వాల దగ్గర ఉన్నాయి అంగన్వాడీ టీచర్ల కాడ నుంచి మొదలు పెడితే కాడ నుంచి మొదలు పెడితే ఎక్కడి వరకు నిన్నటి వరకు నీ నీ జాతికి చెందినటువంటి దళితుల దగ్గర కూడా లక్షల లక్షల రూపాయలు కాచేసిన చరిత్ర నీది కాదు రాజన్న ఇప్పటి కూడా మీ అనుచరులు మాట్లాడుతూ ఇవాళ మేము స్వచ్ఛంగా ఉన్నాం కడియం శ్రీహరి అవినీతి పరుడు అని కూడా మాట్లాడతాను కడియం శ్రీహరి అవినీతి పరుడే వాస్తవం కడియం శ్రీహరి దగ్గర దాకా స్థాయి మీకు లేదు కడియం శ్రీహరే కాదు కడియం శ్రీహరి అనుచరుల మేమున్నాము మేము ఒక్క తప్పు చేసి నేను కూడా ఆయన అనుచరులకి ఐదు సంవత్సరాలు నేను సర్పంచ్ గా పనిచేస్తాను ఇదే వేలేరు గ్రామంలో ఇదే వేలేరు గ్రామంలో ఐదు సంవత్సరాల ఇబ్బంది దగ్గర ఐదు పైసలు తీసుకునేది ఉంటే నేను రాజకీయ సన్యాసి ఈ రోజు నుంచి నేను రాజకీయంలో కూడా రాను చిలో దమ్ముందా నీ ఉన్నారు నీ జెడ్పీటీసీ గారు బాగా మాట్లాడుతుంటారు ఆమె అవినీతి గురించి తెలియదా నువ్వు ఎంతమంది దగ్గర రోడ్ల దగ్గర ఎన్ని పైసలు కమిషన్లు తీసుకున్నావు నీ మొరం దందాలు ఏంది నువ్వు ఎందరు అధికారులను ట్రాన్స్ఫర్ చేయించినావు ఈనరా నువ్వు చేయని పని నీ అన్న పేరు చెప్పుకొని అన్ని రకాల మా పల్లరాజేశ్వర రెడ్డి చెల్లెళ్ళను అని చెప్పి కూడా నువ్వు ఎన్నో రాజకీయాలు చేసుకున్నావు ఇవన్నీ మేము నోరు మేము ఎందుకు అనవసరంగా మేము ఎందుకు ఒక ఆడపిల్ల తోలికి ఎందుకు పోవాలనే ఉద్దేశంగా మేము నోరు దగ్గర పెట్టుకుంటే నువ్వు రెచ్చిపోయి మాట్లాడుకున్నావు నీ స్థాయి మీ సాయింది నువ్వు జెడ్పీటీసీ వరకు నీ ఎవరికైనా పరిచయమేనా నేను సర్పంచ్ ఉన్నా వచ్చి నీ భర్త వచ్చి నన్ను మళ్ళన్నా మొదటి వ్యక్తి నువ్వే నాకు అనుకూలించాలి వేలేరు గ్రామంలో అంటే అత్యధిక మెజారిటీ మా వేలేరు గ్రామంలో నీకు ఇప్పించినావు నువ్వు ఈరోజు రాజకీయాలు చేసుకుంటూ మా మీద పురుగు తల్లి ఉపాయాలు చేసుకుంటూ మా అవినీతి గురించి మాట్లాడే అర్హత నీకున్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఇలా రాజకీయ భిక్ష పెట్టింది వాస్తవమే ఇదంతా మా పార్టీలో కలిసి ఈ పార్టీ బిరాయింపులు చేశాడు కడియం శ్రేయర్కి రాజకీయ విలువలు లేవు ఇది లేవు అనుకుంటే మాట్లాడుతాను నేను కేసీఆర్ గారికి ఉన్నాయా అని చెప్పి నేను మొదలు అడుగుతున్నాను కేసీఆర్ గారికి ఉన్ననాడు ఏ ఒక్కడైనా మాట్లాడినాడు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు పార్టీ బిరాయింపుల్లో పార్టీ మారింది మారినప్పుడు అప్పుడు లేని మీకు అటువంటిది ఇప్పుడే వచ్చిందా ఒక్క కడియం శ్రేయర్ అంటే ఆయన అంటే భయం మీకు ఆయన అంటే ఒక రకమైన అటువంటి భావన ఉన్నది నేను చేయగలుగుతాడు ఒక తెలంగాణకే లీడర్షిప్ చేయగలుగుతాడు అనే లోపల మీ ఒక భావన ఉన్నది అందుకొరకే మీరు భయపడతారు స్వచ్ఛతకు మరో పేరు ఇప్పటికి కూడా ఉంటున్నా ఎవరి దగ్గరనన్నా పావుల పైసలు కడియం తీసుకున్నాడు అనుకుంటే ఇప్పటికి కూడా మీరు దేనికంటే దానికి ఒప్పుకొని బహిరంగంగా చర్చ పెట్టినా పర్లేదు మేము ఇన్ని రాజకీయాలు నేను తొంభై నాలుగు నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా కడియం చేతూనే ఉన్నా నేనే ఏమైనా దగ్గర తీసుకోలేదు ఏమన్నా అన్యాయం చేయలేదు అంటే ఎక్కడ చేసిందంటే నమ్ముతారా ఎవడానికి జనం అటువంటిది మీ స్థాయికి తగ్గించుకొని మాట్లాడే మీ మీ ఆక్రమను మీరు చేసే అక్రమాలు మొత్తం మాకు తెలుసు సరే వివరంగా మొత్తం బయట చర్చకపోదామన్నా పర్వాలేదు ఇక్కడ అంబేద్కర్ సెంటర్లో కూర్చుందాం చర్చకపోదాం ఇంకోటి మాట్లాడతాడు అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే నీ దగ్గర పనిచేసే శిష్యులకు ఒక క్రమశిక్షణ ఉన్నదా రాజన్న అనే విషయంగా మేము మాట్లాడుతున్నాం మేమంతా అవహేనంగా మాట్లాడతలేము ఒకడు మాట్లాడతాడు అఖ్యరానోడు కుక్కలట అక్కడక్కడ కుక్కలను పోషిస్తాను అని చెప్పాను కుక్క చేసే పట్టికే కుక్కలు నువ్వు అవినీతికి పాల్పడ్డది నువ్వు నీ రాజన్న పోయిండు ఎక్కడెక్కడ కుక్కలు ఎవరు కుక్కల జాతి వయసులోనే కుక్కలు ఉంటాయి అంతే కానీ ఓ కుక్క నక్కబుట్టేదో అటో ఇటో ఉండదు నీ ఇప్పుడు ఎక్కడ ఏ అయినా ఎక్కడికి పోయినా ఆకుల వాసన పట్టుకొని ఆకులు నాకేది మీకు పెద్ద కుక్కలే ఏ ఎక్కడ బర్త్డేలైనా పోయి ఏలు నాకేది మీ కుక్కలే ఆ కుక్కల జాతికి మీరు చెందిన వాళ్ళు తప్ప మేము కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను ఖబర్దార్ ఇంకొకసారి అవినీతి గురించి కానీ అక్రమాల గురించి కానీ ఎక్కడేం దొరుకుతలేమని చెప్పి వాళ్ళు బయట ఉన్న వాళ్ళు లోపల ఉన్న వాళ్ళు బయటకి ఇవన్నీ రాజకీయాలు చేస్తా మాత్రం ఖబర్దార్ ఊకునేది లేదు ఇన్ని రోజులు మా సహనాన్ని మా చాత కంటున్నాం అనుకుంటున్నారు ఖబర్దార్ ఇప్పటి నుంచి కూడా మాట్లాడతా ఇంకో దళిత నాయకుడు మాట్లాడతాడు చీము నెత్తులు లజ్జా సిగ్గట్ అయిన స్థాయింది హరియం శ్రీహరితో మాట్లాడేంత స్థాయినిచ్చే ఖ్యాతి నీకున్నదా అసలు ఆపరాలు ఎంత అటువంటిది అట్లా అనుకుంటే పద్దెనిమిది మంది మారినాడు అంటే కేసీఆర్ కొత్త బొక్కలే ఉన్నాయి ఆయన శివుని ఎత్తు ఆయన గురించి మాట్లాడలేదా అది మాట్లాడే ముందు ఇది మాట్లాడే ముందు అది కూడా నీకు అర్హత కూడా ఉండాలి దాని గురించి కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు పిచ్చి పిచ్చి కూతలు వస్తే మా కాంగ్రెస్ పార్టీ వేలేరు మండలంలో మిమ్మల్ని అందరినీ కూడా బతకనీయదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ